Prathinidhi.
మీరెలా సార్ కోటీశ్వర్లు అయిపోయారు? రాష్ట్రానికి అప్పులు పెరుగుతుంటే మీ ఆస్తులు ఎలా పెరుగుతున్నాయి సార్?
పొలిటికల్ సెన్సేషన్గా వచ్చిన prathinidhi సినిమా సూపర్ హిట్ పేరు తెచ్చుకుంది. అయితే ఈ సినిమాకు తాజాగా వస్తున్న prathinidhi two movie almost విడుదలకు సిద్ధమవుతుండగా ఈ సినిమా వాయిదా పడింది. అసలు prathinidhi సినిమా ఎందుకు ఆగింది, దీని వెనుకున్న అసలు కారణం ఏంటి, ఇప్పుడు తెలుసుకుందాం.
ఆయన మా దేవుడు సార్. ఆయనకి ఇలా జరిగిందని తెలియగానే.
నిన్ను నమ్ముకున్న నీ భార్య పిల్లల కంటే నాలుగు పథకాలు ఇచ్చిన నాయకుడు ఎక్కువయ్యాడా?
టాలీవుడ్లో టాలెంటెడ్ హీరోగా పేరు సంపాదించుకున్న యంగ్ హీరో nara rohit కొన్నేళ్ల తరువాత ఇప్పుడు రీ ఎంట్రీకి సిద్ధమైన విషయం తెలిసిందే.
ఒక్కసారి ఎక్కి కూర్చున్నాడంటే ఐదేళ్ళు ఆడి చెప్పింది చేయాల్సిందే. డిసైడ్ చేసుకో, నిన్ను ఎవరు పరిపాలించాలో.
ప్రస్తుతం ఆయన పదేళ్ల క్రితం వచ్చిన prathinidhi సీక్వెల్ prathinidhi two cinema చేస్తున్నారు. ఈ మూవీతో ప్రముఖ జర్నలిస్ట్ మూర్తి ఇండస్ట్రీకి దర్శకుడిగా పరిచయం అవుతున్నాడు. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్లు, టీజర్, ట్రైలర్ మంచి బజ్ క్రియేట్ చేస్తున్నాయి. అయితే ఈ సినిమాను ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన విడుదల చేయనున్నట్లు మేకర్స్ కొన్ని రోజుల క్రితం ప్రకటించారు. పదేళ్ల క్రితం prathinidhi కూడా అదే రోజు విడుదలైంది. ఇప్పుడు prathinidhi two సినిమా రిలీజ్ వాయిదా పడింది. ఈ విషయాన్ని మేకర్స్ మంగళవారం అధికారికంగా ప్రకటించారు. prathinidhi two కాస్త విరామం తీసుకుంటుందంటూ ట్వీట్ చేశారు మేకర్స్. కొత్త రిలీజ్ డేట్ను త్వరలో ప్రకటిస్తామని స్పష్టం చేశారు. ఇప్పుడు ఈ సినిమా పోస్ట్ పోన్ ఎందుకు అయిందనే విషయం అందరూ చర్చించుకుంటున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్, ట్రైలర్లోని అనేక డైలాగ్స్ ప్రస్తుత రాజకీయ పరిస్థితులను టార్గెట్ చేస్తున్నాయి. దీంతో నెట్టింట ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్లు పెడుతున్నారు. అయితే ఈ సినిమా సెన్సార్ ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసుకోకపోవడం వల్లే రిలీజ్ వాయిదా పడినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం సెన్సార్ బోర్డు ఆఫీసర్ సెలవులో ఉన్నారట. అందుకే prathinidhi two movie censor పనులు పెండింగ్లో ఉన్నాయని టాక్ నడుస్తోంది. అందుకే ఈ చిత్రాన్ని మేకర్స్ వాయిదా వేశారని సమాచారం అందుతోంది. nara rohit ఓ పత్రికా రిపోర్టర్గా ఈ సినిమాలో కనిపించబోతున్నట్లు ప్రమోషనల్ కంటెంట్ ద్వారా తెలుస్తోంది. ఈ మూవీలో హీరోయిన్గా సిరిలెల్లా నటిస్తోంది. మహతీశ్వర సాగర్ ఈ సినిమాకు సంగీతం అందించారు. ఈ చిత్రాన్ని వానర ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై కుమార్ రాజా బత్తుల, ఆంజనేయులు సిరితోట, కొండకళ్ళ రాజేందర్ రెడ్డి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. దినేష్ తేజ్, సప్తగిరి, జిషు సేన్ గుప్తా, సచిన్ ఖేడేకర్, తనికెళ్ల భరణి, ఇంద్రజ, ఉదయ్ భాను, అజయ్ ఘోష్, ప్రవీణ్, పృథ్వీరాజ్, రఘుబాబు తదితరులు నటిస్తున్నారు. మరి ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో వెయిట్ చేయాల్సిందే.